హాయ్ ఫ్రెండ్స్, టుడే మైసూర్ బోండా చేసుకుంటున్నాము. దీనికి కావాల్సిన పదార్థాలు: మైదా ఒక స్పూను, ఉప్పు,
అందుకే పెట్టొద్దు అన్నా.
వంట సోడా,
నువ్వు దవడ పెట్టుకుంటూ
పెరుగు ఒక కప్పు, కారపొడి హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను. ఇప్పుడు మొత్తంగా కలుపుకోవాలి. ఫస్ట్ పిండి అంతటిని బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్న దాన్ని బాగా కలుపుకున్నాక ఉండలు లేకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇది ఒక గంట సేపు అట్టే పెట్టి ఉంచుకోవాలి. కొంచెం పులుస్తుందన్నమాట, చక్కగా పొంగుతాయి ఎక్కడిగా వేసుకోవాలి. కొంచెంసేపు అయిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు మైసూర్ బోండా రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ చాలా బాగుంటుంది, అందుకని పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీ చట్నీకి కావాల్సిన పదార్థాలు: పల్లీలు, ఎండుమిర్చి, వేయించిన ఎండుమిర్చి తీసుకున్నాను, వేయించిన పల్లీలు తీసుకున్నాను ఒక కప్పు. మిక్సీ జార్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించిన ఎండుమిరపకాయలు వేసుకొని దాంట్లోకి కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని రసం తీసుకున్నాను. చింతపండు రసం దాంట్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. పోపు రెడీ చేస్తాము. కళాయి పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసుకొని దానిలో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించిన పోపుని చట్నీలో వేసుకోవాలి. ఇప్పుడు పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ పల్లీ చట్నీతో పాటు బోండాలు రెండు రెడీ అయిపోయి, బోండాలతో పల్లీ చట్నీ తింటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.